Vemulawada పట్టణంలోని తెలంగాణ చౌక్ వద్ద బీఆర్ఎస్ పార్టీ పట్టణ శాఖ వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గణనాథునికి ప్రత్యేక పూజలు చేసి ఊరేగింపుగా వెళ్లి చెరువు కట్టపై నిమజ్జనం చేశారు. 9 రోజుల పాటు మండపం వద్ద ప్రతిరోజు ప్రత్యేక పూజలు, అన్నదాన కార్యక్రమాలను చేపట్టారు. సోమవారం నిమజ్జన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ 9 రోజుల పాటు పూజలు అందుకున్న ఆ గణనాథుని ఆశీస్సులు మనందరిపై ఉండాలని, చేసే పనుల్లో విజయాలు కలగాలని ఆ గణనాథుని వేడుకున్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు, కౌన్సిలర్లు, కార్యకర్తలు, భక్తులు పాల్గొన్నారు.
పట్టణంలో గత 17 సంవత్సరాలుగా తెలంగాణ చౌక్లో టిఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో గణేష్ యొక్క విగ్రహాన్ని, ఈ యొక్క వినాయకుని మండపాన్ని ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. మరి ఈరోజు ఈ యొక్క నిమజ్జనం సందర్భంగా మా బీఆర్ఎస్ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో మరి హిందూ సాంప్రదాయ ప్రకారం మరి ఊరేగింపు నవరాత్రులు పూర్తి చేసుకొని ఈరోజు నిమజ్జనం చేయడానికి వెళ్తా ఉన్నాం. మరి ఈ యొక్క గణేష్ నవరాత్రులు మరి అన్నదాన కార్యక్రమాలు చేపట్టి మరి ఆ యొక్క వినాయకుడిని ఈ యొక్క vemulawada పట్టణ ప్రజల విజ్ఞానాన్ని తొలగిపోయి మంచి జరగాలి, అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలి, అందరినీ కూడా సుఖ సంతలతో ఉండాలని చెప్పి ఆ విఘ్నేశ్వర స్వామిని కోరుకోవడం జరిగింది. మరి యొక్క మా వినాయకుని యొక్క మండపాన్ని మా శ్రీకాంత్ గౌడ్ గారు, మా సీనియర్ నాయకులు ప్రసారన్న గారు, నరాల దేవేంద్ర అన్న గారు, మరి ఇంకా రాము గారు, మా లిక్కిడి మహేంద్ర అన్న గారు, మరి అందరూ కూడా పెద్దలందరూ కూడా ఈ 9 రోజులు ఎంతో కష్టపడి అటు అన్నదానాల కార్యక్రమాలు కానీ ఇటు పూజా కార్యక్రమాలు కానీ ఆ విఘ్నేశ్వరుని కొలవడానికి కష్టపడినారు. వారికి మరి ఈ యొక్క మంచి జరగాలని అదేవిధంగా vemulawada పట్టణ ప్రజలందరూ కూడా నిమజ్జనం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు vemulawada పట్టణంలో గణపతి నిమజ్జనోత్సవం సందర్భంగా మరి టీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో నెలకొల్పిన వినాయకుడిని నిమజ్జనానికి తరలి వేసినందుకు మరి 9 రోజులు పురస్కరించుకొని మరి రోజు నిత్యాదానం మరి పూజలు అన్ని కూడా చేయడం జరిగింది. మరి vemulawada పట్టణంలోని చేసినటువంటి నిర్వాహకులందరికీ కూడా మరి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుస్తున్నాము. మరి నిమజ్జన సందర్భంగా ఎలాంటి గొడవలకు అల్లర్లకు పాల్పడకుండా మరి శాంతియుతంగా మరి భక్తి భజనతోటి మరి అందరం కూడా గణపతిని నిమజ్జనం చేసుకోవాల్సింది కోరుచున్నాము. మరి మా ఇక్కడ తెలంగాణ చౌక్లో మరి గణపతి ఏర్పడిన క్రమంలో మా టీఆర్ఎస్ పార్టీ నాయకులందరూ మరి ముఖ్యంగా మరి నరాల దేవేందర్ గారు, మా శ్రీకాంత్ గారు, ప్రసాద్ గారు, లిక్కిడి మహేందర్ గారు, మా రామ్ గారు, మరి తోటి టీఆర్ఎస్ పార్టీ నాయకులందరూ కూడా మరి 9 రోజులు కష్టపడి ఆహార కృషి చేయడం జరిగింది. మరి వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి గణపతి నిమజ్జనాన్ని సంతోషంగా మరి జరుపుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాము. అదేవిధంగా మరి ఆ గణపతి ఆశీస్సులు కూడా మరి vemulawada పట్టణంపై ఉండి మరి సకాలంలో వర్షాలు కురిసి మరి అన్నదానం మంచిగా అంటే ప్రతి ఒక్కరు కూడా విరజల్లి ఆరోగ్యంగా ఉండాలని చెప్పి ఆ దేవుని ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుచున్నాం.